డబ్బులు ఎక్కువ అవసరం లేదు, బ్యాటరీ కొనాల్సిన పనే లేదు, నెలకు పెట్రోల్ ఖర్చు కూడా టెన్షన్ కాదు. ఇంకా చెప్పాలంటే ఈ స్కూటర్ను ఇప్పటికే లక్ష మంది ఇండియన్స్ కొనేశారు. భారతదేశంలో ఎలక్ట్రికల్ స్కూటర్ మార్కెట్ను ఒకప్పుడు స్టార్టప్ కంపెనీలు హడావుడిగా మార్చాయి. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. టీవీఎస్, బజాజ్, హీరో మోటార్ కార్ప్ లాంటి దిగ్గజాలు రంగంలోకి దిగటంతో ఈవీ మార్కెట్ పూర్తిగా వారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందులో హీరో మోటార్ కార్ప్ తీసుకొచ్చిన vida vx two ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీల్లో హాట్ టాపిక్ గా మారింది. బ్యాటరీ అద్దెకు, స్కూటర్ తక్కువ ధరకే, ఒక్క క్యాలెండర్ ఇయర్లో లక్ష అమ్మకాలు. అసలు ఈ స్కూటర్లో ఏముంది? బ్యాటరీ యాజ్ ఏ సర్వీస్ అంటే ఏమిటి? ఇది నిజంగానే గేమ్ చేంజరా కాదా? ఈ వీడియోలో ఏ టు జెడ్ పూర్తిగా క్లియర్ గా చెప్పబోతున్నాం. Welcome to Twinwheels. ఇక ఈ వీడియో చూసే ముందు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బైక్ ప్రియులారా మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక ఎన్నో ముచ్చట్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ఇంకేం ఆలస్యం, ఇంజిన్ స్టార్ట్ చేద్దామా? భారతదేశంలో ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్ను స్టార్టప్ బ్రాండ్లు ప్రాచుర్యంలో తెచ్చినప్పటికీ ఇప్పుడు దేశంలోని ప్రముఖ ద్విచక్ర వాహన తయారీదారులైన టీవీఎస్, బజాజ్, హీరో మోటార్ కార్పులు ఈ మార్కెట్ను పూర్తిగా ఆక్రమించుకుంటున్నాయి. ప్రస్తుతం ఈ కంపెనీల మధ్య ఎక్కువ పోటీ నెలకొంది. దేశంలోని అతిపెద్ద ద్విచక్ర వాహన తయారీ సంస్థ అయిన హీరో మోటార్ కార్ప్ కూడా తమ విడా శ్రేణి ద్వారా ఎలక్ట్రిక్ వాహనాలను తయారు చేయడంలో తన సామర్థ్యాన్ని నిరూపించుకుంది. మూడేళ్ల క్రితం ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన విభాగంలోకి ప్రవేశించిన హీరో కంపెనీ ఈ సంవత్సరం అద్భుతమైన ఫామ్ లో ఉంది. హీరో మోటార్ కార్ప్ విడా బ్రాండ్ ఒక క్యాలెండర్ సంవత్సరంలో లక్ష ఎలక్ట్రిక్ స్కూటర్లను విక్రయించి తన ఘనతను చాటుకుంది. వాహన్ పోర్టల్ నుంచి అందిన తాజా రిటైల్ విక్రయ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి ఈ నెల డిసెంబర్ ఐదు మధ్య ఈ కంపెనీ మొత్తం ఒక లక్ష మూడు వందల ఎనభై మూడు విడా ఈ స్కూటర్లను వినియోగదారులకు అందించింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో విడా ఈ స్కూటర్లు విడుదలైన తర్వాత ఇప్పటి వరకు మొత్తం విక్రయాలు ఒక లక్ష యాభై వేల యూనిట్లు దాటాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కేవలం పదహారు వందల ఇరవై ఆరు యూనిట్లు మాత్రమే విక్రయించగలిగిన ఈ కంపెనీ మార్చి నుంచి జూన్ మధ్య వరుసగా నాలుగు నెలల పాటు నెలవారీ విక్రయాల్లో ఆరు వేల యూనిట్లను దాటింది. ఆ తర్వాత జులైలో తొలిసారిగా పదివేల యూనిట్ల మార్కును దాటి టాప్ గేర్లో దూసుకుపోయింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో విడా దేశీయ మార్కెట్లో అత్యధికంగా పదహారు వేల పదిహేడు యూనిట్ల నెలవారీ విక్రయాలను కూడా నమోదు చేసింది. జూలై రెండు వేల ఇరవై ఐదులో ఫ్యామిలీ సెంట్రలైజ్డ్ విఎక్స్ టూ మోడల్ను విడుదల చేసిన తర్వాత విక్రయాలు మరింత వేగవంతమయ్యాయి. విడా ఈవీ లైనప్లో వి టూ మోడల్ కంటే దిగువ స్థానంలో విఎక్స్ టూ ఉంటుంది. అయితే బ్యాటరీ యూజేజ్ సర్వీస్ పథకాన్ని ప్రవేశపెట్టడం వల్ల బ్రాండ్ ఎలక్ట్రిక్ స్కూటర్ల ప్రారంభ ధరను తగ్గించగలిగింది. సబ్స్క్రిప్షన్ ఆధార ఈ బ్యాటరీ ప్లాన్ ద్వారా ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలను కొనుగోలు చేసి ఉపయోగించే విధానం వినియోగదారులకు బాగా నచ్చింది.
ఈ scooter V X two Go, V X two Plus అనే రెండు వేరియంట్లలో లభిస్తుంది. బ్యాటరీతో సహా V X two Go entry level version తొంభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఎక్స్ షోరూమ్ ధర ఉంది. విఎక్స్ టూ ప్లస్ ధర లక్ష పదివేలుగా ఉంది. అయితే బ్యాటరీ యూజ్ ఏ సర్వీస్ స్కీమును ఎంచుకునే వినియోగదారులకు విఎక్స్ టూ గో యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభైకి, విఎక్స్ టూ ప్లస్ అరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభైకి లభిస్తున్నాయి. ఈ పథకాన్ని ఎంచుకుంటే వినియోగదారులు కిలోమీటర్కు తొంభై ఆరు పైసల చొప్పున ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకం స్కూటర్ ప్రారంభ కొనుగోలు ఖర్చును గణనీయంగా తగ్గిస్తుంది. Vida V X two Go two point two kilowatts capacity గల రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ తో వస్తుంది. ఇది పూర్తి ఛార్జీపై తొంభై రెండు కిలోమీటర్ల వరకు రేంజ్ ఇస్తుందని హీరో మోటార్ కార్ప్ తెలిపింది. దీని గరిష్ట వేగం గంటకు డెబ్బై కిలోమీటర్లు. విడా విఎక్స్ టూ ప్లస్ లో త్రీ పాయింట్ ఫోర్ కిలోవాట్ సామర్థ్యం గల రెండు రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్లు ఉంటాయి. ఇది పూర్తి ఛార్జీపై నూట నలభై రెండు కిలోమీటర్ల వరకు ఐడిసి రేంజ్ ఇస్తుంది. ఈ మోడల్లో త్రీ పాయింట్ వన్ సెకండ్లో జీరో నుంచి నలభై కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఛార్జింగ్ విషయానికి వస్తే ఫాస్ట్ ఛార్జర్ను ఉపయోగించి బ్యాటరీ ప్యాక్ ను ఒక గంటలో జీరో నుంచి ఎనభై శాతం వరకు ఛార్జ్ చేయవచ్చు. సాధారణ ఛార్జీతో జీరో నుంచి ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ చేయడానికి ఆరు గంటలు పడుతుంది. మొత్తానికి బ్యాటరీ కొనాల్సిన అవసరం లేకుండా తక్కువ డబ్బులతో ఎలక్ట్రిక్ స్కూటర్ ఇంటికి తెచ్చుకోవచ్చని Hero Vida V X two prove చేసింది. ఒక్క క్యాలెండర్ ఇయర్ లోనే లక్ష మంది నమ్మకం గెలుచుకోవటం అంటే చిన్న విషయం కాదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు ఇది నిజంగానే ఒక స్మార్ట్ ఈవీ సొల్యూషన్ అని చెప్పాలి. మీరు ఈవీ కొనాలనుకుంటున్నారా లేదా బ్యాటరీ రెంటల్ కాన్సెప్ట్ మీకు నచ్చిందా? నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, Twinwheels ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని E V stories, bike news, auto facts తో మళ్ళీ కలుద్దాం.